నమస్కారం. మంచి పద్యం చెప్తాను. చదువది ఎంత గల్గిన రసజ్ఞతయుంచుక చాలకున్న నా చదువు నిరర్థకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్, పదునుగా మంచి కూర నలపాకము చేసినన్, అందు ఇంపొదబడు నుప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. చాలామంది విజ్ఞానులను మనం చూస్తూ ఉంటాం. అనవసరమైన సమయంలో అనవసరమైన మాటలు మాట్లాడి అపఖ్యాతి పాలవుతుంటారు. అంత గొప్ప చదువుకున్న వాళ్ళు అది ఎప్పుడు అట్లా చెయ్యరు, ఎప్పుడో ఒకసారి. అదే చెప్తాడు భాస్కర శతకంలో, చదువుది ఎంత కలిగినా ఎంత విజ్ఞానం ఉన్నా కానీ రసజ్ఞత, విచక్షణ జ్ఞానం అని అనుకోవాలి మనం. అది లేకపోతే చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరర్థకంబు, గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్, పదనుగ మంచి కూర నలపాకము చేసినన్, అందు ఇంపొదబడు నుప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కర. ఉప్పు లేకపోతే పప్పు కానీ కూరగాయలు కానీ ఏవి మనం రుచింపవు, తినలేము. అదేవిధంగా వీళ్ళు మాట్లాడిన మాటల వల్ల వాళ్ళు అపఖ్యాతి పాలవడం తప్పకుండా జరుగుతుంది, ఎవ్వరు ఇష్టపడరు. కాబట్టి విచక్షణా జ్ఞానం ఉపయోగించి మాట్లాడాలి. ఇది.